అవని శ్రీకర్ గుడి నుంచి ఇంటికి వస్తారు. అమ్మా, నేను అవని గుడికి వెళ్ళాం, అక్కడ గుడిలో అవని ప్రెగ్నెంట్ అని తెలిసింది అని శ్రీకర్ చెప్పగానే వేదవతి ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటారు. పక్కనే ఉన్న నిహారిక కృష్ణబాబు షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సుజాత డాక్టర్ని వెంట పెట్టుకొని అవని ఇంటికి వస్తుంది. అత్తయ్య అని చెప్పి సుజాత లోపలికి వస్తుంది. అక్క, నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి అవని చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, మీరు సంతోషంగా ఉన్నారేమో, నేను సంతోషంగా లేను అని చెప్పి సుజాత అంటుంది. చూడమ్మా సుజాత, అవనికి ఏం కాదు, అవనికి అమ్మవారు ఆశీస్సులున్నాయి, అంతేకాదు అవనిలో అమ్మవారి శక్తి కూడా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటే, నీ నిర్ణయం ఏంటి అవని అని చెప్పి సుజాత అడుగుతుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా నిర్ణయం అదే అక్క, బిడ్డ పుట్టాల్సిందే అని అవని చెప్పటంతో సుజాత షాక్ అవుతుంది. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి సుజాత గారు, నువ్వు బిడ్డల్ని కంటే కష్టాల పాలవుతావని ఆ జంగమదేవర వారే చెప్పారే అని చెప్పి సుజాత చెప్పడంతో అవని షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.